జై సాయిరామ్ అండి. బాబా భక్తుడైనటువంటి శ్యామకు పాము కరిచింది. వెంటనే దగ్గరలో ఉన్నటువంటి నలుగురంతా కూడా గుమిగూడి అతన్ని తీసుకువెళ్తూ ఉన్నారు. తీసుకువెళ్తుంటే ఎక్కడికి? దగ్గరలో ఉన్నటువంటి పాము కాటుకు వైద్యం చేసే చోటికి. కానీ శ్యామ ఇది గమనించి, వద్దు, నన్ను ఇక్కడికి తీసుకుపోవద్దు, ద్వారకామాయికి తీసుకెళ్ళండి, అక్కడ బాబా ఉన్నాడు, బాబా రక్షిస్తాడు అంటే, ద్వారకామాయి ఇక్కడికి దూరంగా ఉంది కదా, దగ్గరలో ఉన్న ఈ వైద్యాలయానికి వెళ్దాము అంటే, లేదు నన్ను అక్కడికే తీసుకుపోండి అంటే, అంత సమయం లేదురా నాయన అంటే, వద్దు నన్ను అక్కడికే తీసుకుపోండి, ఏది జరిగితే అది జరుగుతుంది అని బాబా దగ్గరికే తీసుకెళ్ళమన్నారు. చేసేదేమి లేక ఆ నలుగురు కూడా శ్యామను ద్వారకామాయిని తీసుకెళ్లారు. ఇంకా వెళ్ళిన తర్వాత అక్కడ నుండి మసీదు మెట్లు ఎక్కబోతున్నాడు, అంటే ద్వారకామాయి మెట్లు ఎక్కబోతున్నాడు. వెంటనే బాబా లేచి, ఏయ్ పైకెక్కొద్దు, జాగ్రత్త, ఏమనుకుంటున్నావో, దిగు, పో బయటికి అన్నారు. అనేటప్పటికి అతడు ఆశ్చర్యపోతూ చూస్తున్నాడు బాబా. ఇంకా మనసులో ఎలా అనుకుంటున్నాడు, అరే అక్కడ వైద్యం చేసే అవకాశం ఉన్నా దూరంగా ఉన్న ఇక్కడికి నేను వచ్చాను, బాబా మీద నమ్మకంతో వచ్చాను, బాబా రక్షిస్తాడని నమ్మకంతో వచ్చాను, ఇక్కడికి బాబా ఏమంటున్నాడు, వస్తే వెళ్ళిపోమంటున్నాడే అని చాలా దిగులు పడ్డాడు పాపం, చాలా చింతించాడు, ఆందోళన పడ్డాడు, భయపడిపోయాడు. ఇక బాబాయే నన్ను వెళ్ళిపోమంటే ఇక నా ప్రాణాలు పోయినట్టే అని అలా అక్కడ కూర్చుండిపోయాడు అనమాట ఆ ద్వారకామాయి ముంగిట. అయితే ఇదంతా చూస్తున్న బాబా మెల్లిగా కిందకి దిగి శ్యామ దగ్గరకు వచ్చి శ్యామతో ఇలా అంటున్నారట, శ్యామ నువ్వు భయపడొద్దు, చింతించొద్దు, ఈ దయామయుడైనటువంటి ఫకీరు నిన్ను తప్పకుండా రక్షిస్తాడు, నువ్వు ఏమాత్రం అనుమానం లేకుండా నీ ఇంటికి పో, ఇంట్లో కూర్చో, బయటికి ఎక్కడికి పోవద్దు, తలుపులు వేసుకొని ఇంట్లోనే అటు ఇటు తిరుగుతూ ఉండు, నీ యొక్క జబ్బు తగ్గిపోతుంది అన్నాడు. ఏమిటా జబ్బు అంటే లోపల విషయం. కానీ వాస్తవానికి బాబా అక్కడ ద్వారకామాయిలోకి ఎక్కుతుంటే శ్యామాను గద్దించారు కదా అని అనుకుంటారు. కానీ బాబా ఎవరన్నారండి, మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది, లోనున్న విషాన్ని పైకెక్కొద్దు, జాగ్రత్త, కిందకి వెళ్ళిపో, పో బయటకు అన్నారు అంటే విషాన్ని అన్నారు. ఆయన అన్న మాట ప్రకారం ఆ విషం ఏమైంది, శరీరం నుంచి బయటకు పోయింది.
కానీ కొన్ని సూచనలు పాటించాలి కదా, విషం పోయినా విషం శరీరంలోకి వచ్చి వెళ్ళింది కాబట్టి బాబాగారు ఏమంటున్నారంటే, నువ్వు బయటికి తిరగొద్దు, ఇంట్లోనే ఉండు, తలుపులు మూసుకొని అని చెప్పేసి బాబాగారు అన్నారు అనమాట. అతడు వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళీ బాబా జాగ్రత్త చూడండి, భక్తుల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో. అక్కడ తాత్యా దీక్షిత్ ఉంటే వాళ్ళని పిలిచి, ఇదిగో మీరు శ్యామ దగ్గరికి వెళ్ళి శ్యామతో మళ్ళీ చెప్పండి, బయటికి ఎక్కడికి వెళ్ళొద్దు, తలుపులు మూసుకొని ఇంట్లోనే ఉండమను, అటు ఇటు తిరగమని చెప్పండి, పడుకోవద్దని చెప్పండి. తిరగమని ఇంట్లోనే తిరగమని ఎందుకన్నారు, పడుకోవద్దని చెప్పండి అన్నారు బాబాగారు. కావాలంటే ఏది కావాలంటే తినమనండి, కానీ పడుకోవద్దు అని చెప్పేసి చెప్పమని పంపించారు. వాళ్ళు వెళ్ళి చెప్పడం, అలాగే చేయడం, మరునాటికి పూర్తిగా కోలుకోవడం జరిగిందనమాట. చూసారా, అంటే మనం ఆ బాబా మీద నమ్మకంతో గనక బాబా మీద భారం వేసి మనం తెగించగలిగితే ఏది జరిగితే అది జరుగుతుంది, ఇంకా కావాదే భారం ఏదైనా ఓకే అని మనం గనక అనగలిగితే బాబాగారు కదిలి వచ్చి మన యొక్క సమస్యను పరిష్కరిస్తారు, మన కష్టాన్ని తొలగిస్తారు, అలాగే మన రోగాన్ని తొలగిస్తారు, మనకు వచ్చినటువంటి ప్రమాదాన్ని, ఆపదలను తొలగిస్తారు. కేవలం నోటి వాక్కుతో, కేవలం ఒక్క మాట అంటే చాలు, ఏమైంది అక్కడ విషయం తొలగినట్టు మనకి కష్టాలు, బాధలు, సమస్యలు ఇవన్నీ కూడా ఇట్టే తొలగుతాయన్నమాట. మరి అన్నీ అట్లా తొలగుతాయా? నిజంగా బాబాను నమ్ముకున్న భక్తులందరికీ అలా తొలగిపోతున్నాయా? నిజంగా అంత త్యాగం చేస్తున్నారా? త్యాగం చేసినప్పటికీ కూడా, భారం వేసినప్పటికీ కూడా ఇంకా ఉంటున్నాయి అంటే అది కర్మ అది. ఎందుకంటే వందలో తొంభై తొంభై శాతం తొలగించిన ఒక పది శాతం కర్మలను అనుభవించాలి కదా. కాబట్టి వాటిని మనం అనుభవిస్తూ వాటి నుంచి గుణపాఠాలు నేర్చుకొని మనం దుఃఖము లేకుండా ప్రశాంతంగా జీవించాలి. జై సాయిరాం, జై జై సాయిరాం.